చెల్లిస్తూ ఉన్నాం. ప్రభునందు ఉన్నటువంటి ప్రియులందరికీ శుభవార్త మన రోజు ఈ దినము వాగ్దానముల ద్వారాగా మన దగ్గరికి వస్తుంది. ప్రతి ఒక్కరము కూడా సద్వినియోగము చేసుకోవాలా, వినాలి, సద్వినియోగం చేసుకోవాలా. వినడం వల్ల విశ్వాసం అనేది ఎక్కువ పెరుగుతూ ఉంది. దేవుని కృప మనకి తోడుగా ఉంటుందన్నమాట. ఈరోజు అంశం ఏంటంటే, బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. ఏంటండి బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టమైనది ఏంటది? ప్రభు మనకు అనేకమైనటువంటి మరి ఆజ్ఞలు ఇచ్చాడు. ఆజ్ఞను అనుసరించుకోవడం, నడవటం, ఆయన మాట వినడము చాలా శ్రేష్టమైనది. అలాగే నీతిగా, న్యాయముగా, యథార్థంగా ప్రవర్తించటము ఆయనకి ఇష్టము. బలులు అర్పించడం కంటే ఆయనకి ఇష్టమైనది ఏమున్నది అంటే, ఇక్కడ సామెతల గ్రంథము 21వ అధ్యాయం 3వ వచనంలో నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. నీతి న్యాయములు అనుసరించుట కంటే, అనుసరించి నడుచుకునుటే బలులు అర్పించుట కంటే యెహోవాను మేలు, ఇష్టం. అది దేవునికి ఇష్టం. నీతి న్యాయములను అనుసరించి నడుచుకోవడం దేవునికి ఇష్టమని ప్రభు మనకి సెలవిస్తూ ఉన్నాడు. సమయాన్ని పోనీయకుండా ఖచ్చితంగా మనము సద్వినియోగము చేసుకోవాలి. బలులు అర్పించడం కంటే యెహోవాకు ఇష్టమైనది. మరి మీకా సువార్త 6వ అధ్యాయం 8వ వచనంలో, మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకొనుటయు కనికారమును ప్రేమించుటయు దేవుని మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుట ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. నీతిగా న్యాయముగాను హృదయపూర్వకం కనికారముగాను ప్రేమించుటయు దీన మనసు కలిగి ఉన్నటయు దేవుని ఎదుట ప్రవర్తించుటే కదా. దీన మనసు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. మరి ఏం అడుగుతున్నాడు నిన్ను? ఏం కావాలని?
ప్రభు నీ నుంచి ఏమి ఆశిస్తున్నాడు? ఏమి ఆశించట్లేదు. మీరు ప్రవర్తన జాగ్రత్త కలిగి ఉండండి, మంచిగా ఉండండి, దేవుని ఆజ్ఞను పాటించండి, ఆజ్ఞ ప్రకారంగా ఉండి చెప్పిన విధంగా ఉండండి. మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియబడి ఉన్నది. నీకు ఏది ఉత్తమం అనేదో అది నీకు తెలియబడి ఉన్నది కనుక దానిని వెంబడించు, దానితో సాగు, దానితో నడుచుకో. అదే కదా ప్రభుకి ఇష్టమైన వాక్కు అని ప్రభు సెలవిస్తున్నాడు. 1వ సమూయేలు 15వ అధ్యాయం 22వ వచనం, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుటను వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను ఒకడు అర్పించుట వలన ఆయన సంతోషించున ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనియు పొట్టేళ్ళు అర్పించుట కంటేయు మాట వినుటయు శ్రేష్టము. బలులు అర్పించుట కంటే యెహోవా మాట వినట శ్రేష్టమనేదిగా ఇక్కడ 1వ సమయంలో మనము ధ్యానం చేస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. 15:22లో అందుకు సమూయేలు తాను సెలవు ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను ఒకడు అర్పణలను బట్టి ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ళు అర్పించుట కంటే, పొట్టేళ్ళ కొవ్వు అర్పించుట కంటే మరి యెహోవా మాట వినట ఎంతో శ్రేష్టము. దేవుని మాట వినండి. దేవుని మాట వింటే దేవునికి శ్రేష్టముగా కనబడుతుంది కాదండి. ఎంత శ్రేష్టం, ఎంత మనోహరము ప్రభు మాట వినడం వల్ల. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని మాట విందాం, దేవుని అనుసరులుగా ఉందాం, దేవుని చెప్పిన మాట ప్రకారం నడుచుకుందాం. అదే మనకు ఆ దేవునికి ఎంతో ఇష్టకరమైనదిగా ప్రభు చెప్తా ఉన్నాడు. మార్కు సువార్త 11:33లో పూర్ణ హృదయముతోను పూర్ణ వివేకముతోను పూర్ణ బలముతోను ఆయనను ప్రేమించుటయు సర్వాంగములన్నిటికంటే బలుల కంటేను అధికమని ఆయనతో చెప్పెను. పూర్ణ హృదయముతోనూ పూర్ణ సంతోషముతోనూ బలముతోనూ ఆయనను ప్రేమించుటే సర్వాంగ హోమం లాంటి కంటే గొప్పవని, ఆ బలుల కంటేను అధికమని ఆయనతో చెప్పారు. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఈరోజు మనకి ఇచ్చిన ఈ ఆజ్ఞలన్నీ కూడా మన జీవితంలో కంపల్సరిగా మనము పాటించటం అనేది చాలా మంచిది అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ బలముతోను ఆయనను ఆశ్రయించి నడుచుకోవాలి, వివేకించి నడుచుకోవాలి. వివేకముతో ఆయనతో మనము గడపటము చాలా మంచిది. ఇంకో వచనం చూసుకుని హోషేయ 12:6లో, కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను, కనికారమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మిక ఉంచుము. హల్లెలూయా. కాబట్టి నీవు నీ దేవుని తట్టు తిరగవలెను. మొదటగా ఏం చేయాలి? మన ప్రభు అయిన యేసు తట్టు తిరగాల. మన ప్రభు తట్టు మొదటగా తిరగాల. తిరిగిన తర్వాతనే ప్రభునందు ఆ కనికారమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక దేవుని యందు నమ్మిక ఉంచాలి. ఎడతెగకండి, ఎడతెగక ప్రార్థన చేయాలి, ఎడతెగక దేవుని యందు అనుసరించాలి. అది ప్రభు కోరుకునేది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తప్పనిసరిగా మీరు పాటించండి. ప్రభు మీకు తోడే ఉంటాడు, నడిపిస్తాడు. మరి వాగ్దానాన్ని మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. దేవుని కృప మీకు తోడైండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.